నెల్లూరు, అంత చిన్నవాడిని, 6th class. Cinema AVM వారి రామారావు గారు యాక్ట్ చేసిన సినిమా. అది ఫస్ట్ డే. ఆ షోకు వెళ్ళాలని నెల్లూరులో ఎక్కువ మా చుట్టాల్లో ఒక అబ్బాయి ఉండేవాడు, పూర్ణ అని. వాడు ఎప్పుడు నేలలో చూస్తాడు. మేము కొంచెం మరీ నేల బెంచ్ కాకపోయినా కుర్చీ లెవెల్లో నాన్న మా సినిమాలు చూపించేవాడు. నేల అంటే కొంచెం ఏదో భయంగా ఉంది, కానీ ఇరుకు గోడలు, పైన రూఫ్ వేసేస్తుంది, కొట్టుకుంటున్నారు. సో నేను మా తమ్ముడు నాగబాబుని చూస్తాను. నాగబాబు ఇంత మరీ చిన్నోడుగా ఉండేవాడు, ఎర్రగా ఉండేవాడు. ఆ చెమటలు కక్కుకుంటూ లోపలికి వెళ్తే, లోపలికి వెళ్ళిన తర్వాత మధ్యలో క్యూ ఆగిపోయింది సుమా, ఊపిరి సలపలేదు. టికెట్లు తీసుకుని మా వాడు ఎవడు తీసుకెళ్ళాడు, వాడిని తిట్టుకుంటూ బయటకు వచ్చేసరికి అంతకు ముందు షో చూస్తే నాన్నగారు బయటకు వచ్చారు. నాన్న కొత్త సినిమాలకి అక్కడ స్తంభాలు నిట్రాడ్లు కట్టి దానికి కొబ్బరాకులు చుడతారు కదా, ఒక కొబ్బరి మట్ట పీకారు. ఏ ఎందుకు వచ్చావు? నాన్న మీరు సినిమాకి వెళ్ళారని తెలిసింది, మేము కూడా సినిమా చూద్దామని. అయితే నేలలోనా వాడు చచ్చిపోతే అంతే, ఇంకంతే. కనకమహల్ దగ్గర నుంచి మూలాపేటలో మా బంధువులు ఉన్నారమ్మా, అక్కడ వరకు రోడ్డు మీద తీసుకుని వెళ్ళారు. కొట్టుకుంటూ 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 లేరు. ఆయనకు ఆవేశం వస్తే ఆగదు. So first day first show నా ఎక్స్పీరియన్స్ అది.